అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో ఫెయిల్యూర్స్ని ఎలా ఫేస్ చేయాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి ఫెయిల్యూర్ వచ్చినప్పుడు అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో ఏ చిన్న కష్టం వచ్చినా, ఏ చిన్న అపజయం వచ్చినా ఎవరు కూడా తట్టుకునేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఉదయం ఇప్పుడే చూశాను నేను, ఒక MBBS final year చదువుతున్నటువంటి ఒక స్టూడెంట్, ఒక అమ్మాయి కాకినాడ బీచ్లో సూసైడ్ చేసుకున్నట్టుగా. దానికి ఒక ప్రధానమైనటువంటి కారణం ఆ తండ్రి గారు చెప్తుంది, ఫైనల్ ఇయర్ ఎగ్జామినేషన్స్ భయంతో, ఫెయిల్ అవుతాననేటువంటి భయంతో ఆ అమ్మాయి ఈ విధమైన నిర్ణయం తీసుకుని ఉండొచ్చు. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఒకసారి డాక్టర్కి చూపించుకోమ్మా అని, కానీ నేనే డాక్టర్ అని చెప్పి సమాధానం చెప్పేది. కానీ ఈరోజు ఇలా చేసుకుంటుందని కూడా నేను అనుకోలేదు అని పాపం ఆయన బాధ. చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. జీవితం చాలా విలువైందని, ఈ జీవితంలో ఈ చిన్న చిన్నటువంటి కష్టాలు, ఇబ్బందులు, అపజయాలు వస్తాయి అనేటువంటి కనీసమైనటువంటి అవగాహన ఈరోజు పిల్లల్లో లేకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. తల్లిదండ్రులకి ఎంతో బాధను మిగులుస్తూ ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును అర్ధాంతరంగా ముగించుకుంటున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఒక్క విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి, జీవితంలో ఓటమి అనేది ఒక భాగము. నా జీవితంలో అసలు ఓటమే ఉండకూడదు అనుకోవడమే పెద్ద తప్పు. దాన్ని ఒక భాగంగా తీసుకోగలగాలి. ఓటమి వచ్చినప్పుడు మన మీద మనం నమ్మకాన్ని పెంచుకోగలగాలి, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోగలగాలి. ఎవరైతే నమ్మకాన్ని పెంచుకోగలుగుతారో, ఎవరైతే దాన్ని ధైర్యంగా ఎదుర్కొనగలిగినటువంటి సామర్థ్యాన్ని తెచ్చుకోగలుగుతారో వాళ్ళు ఎటువంటి ఆలోచనలు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఓటమిని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోండి. ఏదైనా ఓటమి వచ్చినప్పుడు ఆ ఓటమికి గల కారణాలు ఏంటో వెతకండి. ఎందుకని మనం ఓటమి పాలవుతున్నాం, ఏ కారణాలతో ఓటమి పాలవుతున్నాం, దాన్ని ఏ రకంగా అధిగమించాలనేటువంటి ప్రయత్నం చేయండి. జీవితంలో చాలా ఉంటాయి, రకరకాలైనటువంటి అంశాలు కలయికే జీవితం. ఎంతోమంది వ్యక్తులు వస్తూ ఉంటారు, ఎంతోమంది పోతూ ఉంటారు, కుటుంబంలో రకరకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. చదువుకునేటప్పుడు కొంచెం కష్టం అనిపించవచ్చు, ఉద్యోగం చేసేటప్పుడు కొన్ని బాధలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, లేదా ఎవరి నుంచి అయినా వేధింపులు ఉండొచ్చు. ఇవన్నిటినీ మనం సమానంగా తీసుకోగలిగినటువంటి స్థాయి మనం తీసుకొచ్చుకోగలగాలి. దేన్ని సీరియస్గా తీసుకోకండి. జీవితంలో ఇవన్నీ సర్వసాధారణం, ఆటుపోట్లు అనేది సర్వసాధారణమైనటువంటి విషయాన్ని మనం గమనించగలగాలి. దీన్ని అధిగమించాలి అని అంటే ఒకే ఒక కారణం ఏంటి అది అని అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోండి. మీ మీద మీకు విశ్వాసాన్ని పెంచుకోండి. నువ్వు అనుకుంటే ఏదైనా సాధించగలవు అనేటువంటి ధైర్యాన్ని తెచ్చుకోండి. ఒక్కసారి చరిత్రను కనుక తిరిగేసి చూస్తే ఎన్నో ఆవిష్కరణలు కనిపెట్టినటువంటి వాళ్ళు ఎన్నో ఓటములను ఎదుర్కొని, ఆ ఓటముల్ని తట్టుకొని, ఓటముల నుంచి ఎన్నో రకాలైనటువంటి గుణపాఠాలు తెలుసుకొని, తప్పులను తెలుసుకొని, ఆ తప్పుల్ని సరిచేసుకొని ఎదిగిన వాళ్ళే ఈరోజు చరిత్రలో నిలిచినటువంటి వ్యక్తులు. ఒక విమానాన్ని కనిపెట్టినటువంటి రైట్ సోదరులు కానీ, లేకపోతే రాజకీయాల్లో ఎన్నో ఇబ్బందులు పడి, మరి అబ్రహం లింకన్ గారి చరిత్ర కనుక ఒకసారి చూసినట్టయితే మరి ఎన్ని అపజయాలను ఎదుర్కొంటే ఆ స్థాయికి వచ్చారు. బల్బును కనిపెట్టిన ఆయన ఎన్ని అపజయాలను ఎదుర్కొంటే ఆ స్థాయికి తీసుకురాగలిగారు, ఆవిష్కరణలు చేయగలిగారు అనేటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించాలి. ఎక్కడైతే మనం ఓటమి చెందామో తిరిగి నిలబడగలం, నిలబడాలి అనేటువంటి కసి పట్టుదలను పెంచుకోవాలి తప్పించి బాధని, ఒత్తిడిని మనం చేరదీసుకొని అనవసరమైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకొని మన జీవితాన్ని అర్ధాంతరంగా ముగించడం అనేది సరైనటువంటి విధానం కాదు. కాబట్టి మీ మీద మీకు నమ్మకం పెంచుకోండి. ఈ నమ్మకాలు రెండు రకాలు ఉంటాయి, ఒకటి పాజిటివ్, రెండు నెగిటివ్. ఎప్పుడైతే నువ్వు నమ్మకాన్ని పాజిటివ్గా తీసుకున్నావో నువ్వు సాధించి తీరగలుగుతావు. అదే నమ్మకాన్ని నేను అసమర్థుణ్ణి, నాకు నేను చేయలేను, నేను సాధించలేను, నా దగ్గర అంత సామర్థ్యం లేదు, నా దగ్గర అన్ని తెలివితేటలు లేవు, నా దగ్గర అంత ఓపిక లేదు, లేదా నలుగురు ఏదో అనుకుంటారు, లేదా నేను ఫెయిల్ అయితే నలుగురు నా వంక చూసి నవ్వుతారు అనేటువంటి ఏదైతే అపనమ్మకం ఉందో ఆ అపనమ్మకాన్ని మనం విడిచిపెట్టాలి. నెగిటివ్ షేడ్ని మనం విడిచిపెట్టాలి. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచిస్తూ ఆశావాహ దృక్పథంతో భవిష్యత్తు మీద ఒక చక్కటి ఆలోచనతో సాధించాలనేటువంటి కసి తపన ఉంటే ఎటువంటి అపజయం వచ్చినా దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని ముందుకెళ్ళగలిగినటువంటి స్థాయి మనకు వస్తుంది. మనిషి స్థితప్రజ్ఞత అనేది అలవాటు చేసుకోవాలి. దేన్నైనా సమానంగా తీసుకోగలగాలి. గెలుపోటముల్ని సమానంగా తీసుకొని ఓటమి వస్తే మరొక గెలుపు ఉంటుంది అనేటువంటి పాజిటివ్ ఆలోచనతో నీ మీద నీకు విశ్వాసాన్ని పెంచుకొని నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు ఏంటి, బలాలేంటి ఐడెంటిఫై చేయి. ఆ బలాల్ని పెంచుకునే ప్రయత్నం చేయి. బలహీనతలు తెలుసుకో. దేనికోసం నువ్వు ఓటమి చెందావు, నీలో ఉన్నటువంటి బలహీనతలు ఏంటి, సరిగా సమయాన్ని కేటాయించలేకపోతున్నావా, వాయిదా వేస్తున్నావా, నిద్రపోతున్నావా, అనవసరంగా సమయాన్ని దుర్వినియోగం చేస్తున్నావా, నీ స్నేహితులు ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని వాటన్నిటిని తగ్గించుకునే ప్రయత్నం చేస్తే అసాధ్యాలు సుసాధ్యాలు అవుతాయి. ఈరోజు ఓటమి రేపు గెలుపుకి నాంది అనేటువంటి విషయాన్ని మీరు గమనించి మీ మీద మీకు విశ్వాసాన్ని పెంచుకుంటూ జీవితంలో ఛాలెంజెస్ అనేవి దానంతట అవే వస్తాయి. ఆ వచ్చినటువంటి ఛాలెంజ్ని ఎదుర్కోగలగడంలోనే జీవితం ఉంది. ఎప్పుడైతే కష్టం వస్తేనే సుఖం విలువ తెలుస్తుంది. అంతేగాని ఎప్పుడు ఒకేలా గడిచిపోతే జీవితం చాలా బోర్ కొట్టేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి గెలుపోటములను సమానంగా తీసుకోండి. నిజంగా ఒక దాంట్లో మనం ఫెయిల్ అయితే మరొక అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని మళ్ళీ ఉన్నతంగా ఎదగొచ్చు అనేటువంటి విషయాన్ని కూడా గమనించాలి. జీవితంలో ఎప్పుడూ ఒకే రకమైనటువంటి గోల్స్ ఉండవు. గోల్స్ పెట్టుకుంటాం, ట్రై చేస్తాం. ఏ కారణం చేతనైనా అది సాధించలేకపోతే, నీ ప్రయత్న లోపం లేకుండా నువ్వు ప్రయత్నం చేసినా సాధించలేకపోతే మరో గోల్ సెట్ చేసుకుంటాం.
రకరకాలైనటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి ఈ జీవితంలో, ఈ సమాజంలో. వాటన్నిటినీ అందిపుచ్చుకునేటువంటి ప్రయత్నం మనం చేస్తే అసలు ఎటువంటి ఓటములు మన ఏమీ కదిలించలేవు. దయచేసి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును ఎవరు కూడా పాడు చేసుకోకండి. జీవితంలో అన్నీ ఉంటాయి, గెలుపోటములు ఉంటాయి అనేటువంటి ఆలోచన దృష్టి మనం పెంచుకొని మీ మీద మీరు విశ్వాసంతో కనుక ప్రయత్నం చేస్తే, పాజిటివ్గా ఆలోచించగలిగితే ఖచ్చితంగా మీరు కూడా సాధించగలుగుతారు. అందుకని ఓటమిని ఈ రకంగా తీసుకొని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుకొని మీ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ, ఇంత సమయాన్ని వెచ్చించి చూసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.